ఈ సమయంలో ఈ వాక్యాన్ని ప్రభువా నీ బిడ్డలకు వినిపిస్తూ ఉండగా వినగల చెవి, గ్రహించగలిగిన హృదయాన్ని దయచేయండి. యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. గడిచిన పునరుత్థాన దినము నుంచి ఈ యొక్క పునరుత్థాన దినం వరకు దేవుడు తన సజీవమైన రెక్కల క్రింద మనలందరినీ కాచి కాపాడి ఈ రీతిగా ఆయన నామాన్ని మహిమపరిచే సమయాన్ని ప్రభు మనకు ప్రసాదించారు. అందును బట్టి దేవుడు మనకు మంచి ఆయుష్ ఆరోగ్యాన్ని ఇచ్చిన దానిని బట్టి అందరం ఒకసారి చేతులెత్తి గొప్ప దేవునికి స్తోత్రాలు చెప్దాము. చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆరోగ్యం ఇచ్చిన దేవుడికి, ఆరోగ్య ప్రదాత అయిన దేవుడికి, సర్వాధికారి అయిన దేవునికి స్తోత్రం, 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 స్తోత్రం. దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతల గ్రంథము 24వ అధ్యాయము 14వ వాక్య భాగాన్ని ఈ సందర్భంగా చదువుదాము.
నీ ఆత్మకు జ్ఞానమును అట్టిది తెలుసుకొనుము, అది నీకు దొరికిన ఎడల ముందుగా
నీ ఆత్మకు జ్ఞానము అట్టిదని తెలుసుకొనుము, అది నీకు దొరికిన ఎడల ముందుకు నీకు మంచి గతి కలుగును, నీ ఆశ భంగము కానేరదు.
అట్టిదని తెలుసుకొనుము, అది నీకు దొరికిన ఎడల ముందుకు నీకు మంచి గతి కలుగును. నీ ఆశ భంగము కానేరదు, భంగము కానేరదు.
దేవుని బిడ్డలారా, చదవబడిన సామెతల గ్రంథం 24వ అధ్యాయము 14వ వచనములో మనకు కావలసినటువంటి వాక్యం ఏమిటి అంటే, ముందుకు నీకు మంచి గతి కలుగును, నీ ఆశ భంగము కానేరదు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది.
నీ ఆశ భంగము కానేరదు.
ముందుకు నీకు మంచి గతి కలుగును అనగా ఇప్పుడున్నటువంటి పరిస్థితులు కష్టముతోని, నష్టముతోటి, ప్రయాసముతోటి, దుఃఖముతోటి, వెక్కసముతోటి, ఇంకా రకరకాలైనటువంటి పరిస్థితులు మనల్ని చుట్టుముట్టేస్తూ ఉన్నాయి, మనల్ని వెంటాడుతూ ఉన్నాయి, మనల్ని తరుముతూ ఉన్నాయి, అన్ని విధాలుగా మనల్ని కృంగదీస్తూ ఉన్నాయి. అయితే దేవుని వాక్యం ఏమి సెలవిస్తుందంటే, ముందుకు నీకు మంచి గతి కలుగును. దేవునికి స్తోత్రాలు. అంటే ఇప్పుడున్న పరిస్థితి ఏమిటంటే, ఒకవేళ ఆయాసముతో కూడినటువంటి పరిస్థితులు, దుఃఖముతో కూడినటువంటి పరిస్థితులు, ఇరుకులతోటి, ఇబ్బందులతోటి, అనారోగ్యాలతోటి, అప్పులతోటి, ఆర్థికాలతోటి, ఇంకా రకరకాలైనటువంటి పరిస్థితులతోటి నువ్వు నలిగిపోయి ఉండవచ్చేమో, నువ్వు విసిగిపోయి వేసారిపోయి ఉండవచ్చేమో. అయితే వాక్యం ఏమంటుంది అంటే, ముందుకు అనగా నీకు ముందుకు ఉన్నటువంటి యొక్క పరిస్థితులను నేను సరళము చేసి వాటన్నిటిని కూడా నేను వాటిని ఆ సరళము చేసి మంచి యొక్క గతిని కలుగజేస్తాను అని దేవుని వచనాన్ని బట్టి ప్రభు సన్నిధిలో మీకు తెలియపరుస్తున్నాను. నిజమే దేవుని బిడ్డలారా, మనకున్నటువంటి పరిస్థితులన్నీ కూడా ముయ్యబడ్డాయి. ఆర్థిక ద్వారాలైనా, ఆరోగ్య పరిస్థితులైనా, ఇంకా రకరకాలైనటువంటి పరిస్థితులైనా కానీ అన్ని ముయ్యబడ్డాయి. కానీ దేవుని యొక్క సన్నిధిలో మనం ఒక విశ్వాసం కలిగి ఉండాలి. ఒకవేళ నేను ఇప్పుడు కన్నీరు కారుస్తున్నాను, దుఃఖపడుతూ ఉన్నాను, బాధపడుతూ ఉన్నాను, నష్టపోయి ఉన్నాను, చిక్కుల్లో ఉన్నాను, సమస్యల్లో ఉన్నాను, కానీ నా దేవుడు ముందుకు నాకు మళ్ళీ మంచి స్థితినిస్తాడు. ముందున్న రోజులు ఆరోగ్యకరమైనట్టుగా ఉంచుతాడు. ముందున్న రోజులు దీవెనకరమైన దినాలుగా ఉంచుతాడు. ముందున్న రోజులు ఆశీర్వాదకరమైన రోజులుగా ఉంచుతాడు. ముందున్నటువంటి రోజులు ఆరోగ్యకరమైన దినాలుగా ఉంచుతాడు అని ప్రభు సన్నిధిలో ఒక నిరీక్షణ కలిగి మనం ఉండాలి అనేది దేవుని వచనాన్ని బట్టి ప్రభు సన్నిధిలో మీకు తెలియపరుస్తున్నాను. ఒకసారి ఒక బాటసారి ఆయన ప్రయాణం చేస్తున్నాడు. ప్రయాణం చేస్తున్నటువంటి తరుణంలో అకస్మాత్తుగా ఒక తుఫాను, భయంకరమైనటువంటి వర్షం ప్రారంభమైంది. ఆ వర్షాన్ని చూసి భయపడ్డాడు. ఎట్లా ముందుకు వెళ్ళాలి, ముందుకు సాగటానికి ఏ విధంగా వెళ్ళగలను అనుకోని ఆయన భయపడుతూ ఉన్నాడు. చివరికి ధైర్యం చేశాడు, ఏం పర్వాలేదు, ఈ వర్షం నన్ను ఏమి చేయలేవదు, ఈ తుఫాను నన్ను ఏమి చేయలేవు అని ధైర్యం చేసి కొంత దూరం వెళ్ళిన తర్వాత అక్కడ వర్షం ఏమి లేదు, చక్కటి ఎండ కొడుతూ ఉంది, ప్రజలందరూ ప్రయాణం చేస్తున్నారు. అరే, నేను భయపడి అదే తుఫాను ఆగిపోయినట్లయితే నా ప్రయాణం ముందుకు సాగకపోయేదే కదా. నేను భయపడి ఆ తుఫానికి ఎక్కడో అక్కడ తలదాచుకున్నట్లయితే, లేక ఆ వర్షానికి తలదాచుకున్నట్లయితే నా ప్రయాణం ఆలస్యం అయిపోయేదే కదా. నేను ముందుకు రావడం ద్వారా ఇక్కడ తుఫాను లేదు, వర్షం లేదు, చక్కటి ఎండ కొడుతుంది అనుకొని ఆ వ్యక్తి సంతోషింపగలిగాడు. కనుక మన యొక్క దైనందిన జీవితంలో మనకున్నటువంటి పరిస్థితులు తుఫాను లాంటివి. బయటికి రావటానికి, ముందుకు రావటానికి మనకు ధైర్యం సరిపోదు. అయినా కానీ ప్రభు యొక్క సన్నిధిలో మనం ముందుకు సాగాలి. దేవునికి స్తోత్రం. ముందుకు సాగాలి, వెనకబడిపోవద్దు. ఇది తుఫాను కదా, ఇది జడివాన కదా, ఇది ప్రళయము కదా, ఇది నష్టము కదా, ఇది నా జీవితానికి ఒక గొడ్డలి పెట్టు లాంటిది కదా, ఇది నా జీవితాన్ని కృంగతీసేది కదా, ఇది నా జీవితాన్ని బలహీనం చేసేది కదా అని అక్కడే ఆగిపోవద్దు. ముందుకు వెళితే దేవుడు మార్గాలను సరళం చేయగలుగుతాడు. ముందుకు వెళితే పరిస్థితులన్నీ కూడా దేవుడు చక్కపరచడానికి సమర్థుడు. ముందుకు వెళితే దేవుడు సన్నిధానంలో ఆశీర్వాదానికి మార్గాలు మనం చూడగలుగుతాం. మనం ఏ స్థితిలో ఉంటామో ఆ స్థితిలో మనం ఉండటానికి వీల్లేదు. కన్నీళ్ల మధ్యలో ఉన్నట్టయితే అందులోనే మనం కొట్టుమిట్లాడద్దు. ప్రభువా, దీనికి నాకు ఒక మార్గాన్ని చూపెట్టండి, దీనికి ఒక ఆ మార్గాన్ని సరళము చేయండి అని ప్రభు సన్నిధిలో మనము ముందుకు రావటానికి ప్రయత్నం చేయాలి, రావాలి అనేది ప్రభుని బట్టి ప్రభు సన్నిధిలో మీకు తెలియపరుస్తున్నాను. అదే వాక్యం అన్నమాట, ముందుకు నీకు మంచి గతి కలుగును. దేవునికి స్తోత్రం. అంటే ఇప్పుడు వెనకున్నటువంటి పరిస్థితులన్నీ కూడా కష్టమైనటువంటివే, ఆయాసకరమైనటువంటివే, దుఃఖకరమైనటువంటివే, బాధాకరమైనటువంటివే, మన జీవితాన్ని నష్టపరిచేటువంటివే. కానీ దేవుడు అంటున్నాడు కదా, ఇదిగో ముందున్నటువంటి రోజులు, ముందున్నటువంటి దినాలు అవి మంచి యొక్క దినాలుగా ప్రభువు మనకు కలగజేస్తాడు. కనుక ప్రభు యొక్క సన్నిధానంలో కష్టపడంది, ప్రయాసపడంది, నలిగిపోంది, ఇబ్బంది పడంది మన జీవితంలో ఆశీర్వాదం పొందలేము, ఆశీర్వాదం చూడలేము. ఒక దీవెన వెనకాల, ఒక ఆశీర్వాదం వెనకాల ఒక శోధన, ఒక కష్టం ఉంటదనేది మనం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. శ్రమలో నలిగిపోతున్నాము అంటే, కష్టంలో బడలిపోతున్నామంటే తప్పకుండా దేవుడు ఏదో ఒక రోజున మంచి రోజు ఇస్తాడు అనేటువంటి ఒక నిరీక్షణ మనం కలిగిన వారిగా ఉండాలి. అధైర్యపడకుండా, కృంగిపోకుండా, బెదిరిపోకుండా నా దేవుడు ఉన్నాడని మన విశ్వాసాన్ని పెంపొందింపజేసుకోవాలి అనేది దేవుని వచనాన్ని బట్టి ప్రభు యొక్క సన్నిధానంలో మీకు తెలియపరుస్తున్నాను. చూసారా, ఇంకొక విషయాన్ని కూడా మీకు తెలియపరుస్తాను. సామెతల గ్రంథం 23వ అధ్యాయము 18వ వాక్యాన్ని చదవండి.
నిశ్చయముగా ముందు గతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు.
నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. చూసారా, నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును.
రానే
ముందుగతి రానే వస్తుంది నిశ్చయముగా. నీకున్నటువంటి పరిస్థితులు నిశ్చయముగా వస్తుంది. అవన్నీ కూడా ఆశీర్వాదకరమైనటువంటివే, అవన్నీ దీవెనకరమైనటువంటివే, అవన్నీ మేలుకరమైనటువంటివని వాక్యము సెలవిస్తుంది. ఇదిగో నీ పట్ల ఉద్దేశించిన సంగతులు, నీ పట్ల ఆలోచించిన పరిస్థితులన్నీ అవి మేలుకరమైనవి, అవి యోగ్యకరమైనవని యిర్మీయా గ్రంథంలో మనం చూడగలుగుతున్నాం. దాన్ని బట్టి దేవుని బిడ్డలారా, ముందుగతి రానే వస్తుంది. ఇదిగో నీ ఆశ అనేది భంగం కానేరదు. నువ్వు ఏ ఆశ కలిగి ఉన్నావో నీ ఆశను దేవుడు చెప్పండి భంగం చేయడు. దేవునికి స్తోత్రం. నీ ఆశ భంగము ముందుగతి రానే వస్తుంది, తప్పకుండా వస్తుంది.
కానేరదు.
ముందు మంచి రోజులు వస్తాయి, ముందు దీవెనకరమైన రోజులు ఉన్నాయి, ముందు ఆశీర్వాదకరమైన రోజులు ఉన్నాయి, ముందు ఫలభరితమైన రోజులు ఉన్నాయి. ఇదిగో ముందు మన జీవితంలో బలమైన రోజులు ఉన్నాయి. ఇదిగో మన జీవితానికి ఒక బలాన్ని ఇచ్చేటువంటి రోజులు ఉన్నాయి. ఇదిగో ఆ రోజు కొరకు మనం ఎదురు చూడాలి. ఆ రోజు వస్తుంది. నీ ఆశ అనేది భంగము కానేరదు. నువ్వు దేని కొరకైతే ఆశించావు, దేన్ని తలపెట్టావు, దేని మీద ఉద్దేశం కలిగి ఉన్నావు, దేని మీద నడిపింపు కలిగి ఉన్నావు, నీ ఆశ భంగము కానేరదు. నీ ఆశ భంగము కానేరదు అని దేవుని వచనాన్ని బట్టి ప్రభు యొక్క సన్నిధిలో మీకు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, దేవుడు మన ఆశను భంగం చేసేవాడు కాదు. వాక్యం సెలవిస్తుంది. 107వ కీర్తన 9వ వచనములో ఆశగల ప్రాణాన్ని ఆయన తృప్తిపరిచే దేవుడు అని వాక్యము సెలవిస్తుంది. ఆయన మంచి గోధుమలతోటి తృప్తిపరిచే దేవుడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 24వ వచనంలో అక్కడ కూడా ఒక చక్కటి మాటను మనం చూడగలుగుతాం అన్నమాట.
అలసియున్న వారి ఆశను తృప్తిపరచుదును, కృషించిన వారందరినీ నింపుదును.
అలిసి ఉన్న వారి ఆశను తృప్తిపరచుదును, కృషించిన వారందరినీ నింపుతానని వాక్యము సెలవిస్తుంది. చూసారా, దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఎవరైతే అలిసిపోయి ఉన్నారో, ఎవరైతే సొలిసిపోయి ఉన్నారో, ఎవరైతే సమస్యలు ఉన్నారో, ఆ సమస్యలు వారిని అట్లనే ఆయన ఉంచడు. ఆయన అలిసిపోయినటువంటి వారిని నిరాశలుగా చేసేటువంటి వాడు కాదు. అలిసిపోయినటువంటి వారి ఆశను దేవుడు తృప్తిపరుస్తాడట. దేవునికి స్తోత్రాలు. కనుక దేవుని జనాంగమా, దేవుని ప్రజలారా, నీ ఆశ భంగము కానేరదు అని దేవుని యొక్క వాక్యము ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. నువ్వేదైతే ఆశ కలిగి ఉన్నావో, ఏదైతే గురి పెట్టుకొని ఉన్నావో, ఏదైతే నువ్వు కనిపెడుతూ ఉన్నావో, దేని కొరకైతే నువ్వు ఆశ కొని ఉన్నావో, నీ ఆశ భంగము కానేరదు అని ఇదిగో ఈ యొక్క సాయంకాల సమయంలో దేవుని వాక్యము ద్వారా మీతో మరి పంచుకుంటూ ఉన్నాను. ఇంకొక మాట చదవండి. సామెతల గ్రంథము 24వ అధ్యాయము 20వ వాక్యాన్ని చదవండి.
దుర్జనునికి ముందుగతి లేదు,
24:20లో దుర్జనుడికి ముందు గతి లేదు, భక్తిహీనుల దీపము ఆరిపోవును.
భక్తిహీనుల దీపము ఆరిపోవును.
చూసారా, ఇక్కడ వాక్యం ఏమో సెలవిస్తుంది అంటే, ముందుకు నీకు మంచి గతి కలుగునని చదివాము, తర్వాత దుర్జనుడికి ముందు గతి లేదు.
ముందుగతి లేదు.
దుర్జనుడు అంటే ఎవరు? చూసారా, దుర్జనుడు అంటే దుష్ట వ్యక్తి, దుష్ట ఆలోచనలు కలిగినటువంటి వాడు, దుష్ట స్వభావము కలిగినటువంటి వాడు. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపునని వాక్యము సెలవిస్తుంది. దుష్టుడు అని వాక్యము సెలవిస్తుంది. ఈ యొక్క ఆ దుర్జనుడు అనేటువంటి పదం సంస్కృతం నుండి వచ్చినటువంటి పదం. దురంటే చెడు అన్నమాట. తరువాత ఆ దుర్జనుడు, జనుడు, జనుడు అంటే జనులు, దుర్జనుడు అంటే ప్రజలు అన్నమాట. ఈ యొక్క దుష్ట ఆలోచనలు కలిగినటువంటి వారు, దుష్ట తలంపులు కలిగినటువంటి వారు, దుష్ట కార్యాలు చేసేటువంటి వారికి ముందు గతి మంచిగా ఉండదు అట. ప్రభు స్తోత్రాలు. ఒకవేళ వాళ్ళకి ఇప్పుడు మంచి గతి ఉండొచ్చేమో, రాయల్టీగా బ్రతకొచ్చేమో, ఆశీర్వాదకరంగా ఉండొచ్చేమో, నలుగురిలో వారు అన్ని విధాలుగా అన్ని రంగాలుగా వారు తిరగొచ్చేమో. కానీ లేఖనం ఏమంటుందంటే, ఇదిగో దుర్జనుడు అనగా దుష్ట వ్యక్తికి ముందు గతి లేనే లేదు అని వాక్యము సెలవిస్తుంది. భక్తిహీనుల యొక్క దీపం ఆరిపోతుందని దేవుని యొక్క వచనాన్ని బట్టి ప్రభు యొక్క సన్నిధిలో మీకు తెలియపరుస్తూ ఉన్నా. చూసారు, దీనికి సంబంధించినటువంటి ఒక చిన్న స్టోరీ మీకు తెలియపరుస్తాను. లూకా సువార్తలో ఒక ధనవంతుడు ఉన్నాడు, ఒక దరిద్రుడు ఉన్నాడు.
అయితే ఈ యొక్క ధనవంతుడు తన యొక్క ఇష్టానుసారమైనటువంటి విలాసవంతమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నాడు, సుఖమైన జీవితాన్ని జీవిస్తున్నాడు, రాయల్టీ జీవితాన్ని జీవిస్తున్నాడు. ఏ విధంగా అంటే సన్నని నార వస్త్రాలు ధరించుకుంటూ ఉన్నాడు, ఖరీదైనటువంటి భోజనం చేస్తున్నాడు, ఖరీదైన గృహంలో ఉంటూ ఉన్నాడు. తన జీవితాన్ని చాలా విలాసవంతంగా సుఖవంతంగా ఆయన గడుపుతూ ఉన్నాడు. విన్నారా? అయితే అదే సందర్భాలలో ఒక వ్యక్తి లాజరు అనేటువంటి వ్యక్తి ఉన్నాడు. అతడు కురుపులతో బాధపడుచు ఉన్నాడు. అతడు పేదవాడిగా ఉన్నాడు. అతడు ఇల్లు లేని వాడిగా ఉన్నాడు. తన జీవితంలో కష్టాలు అనుభవించే వ్యక్తిగా ఉంటూ ఉన్నాడు. అయితే లాజరు ఏం చేశాడు అంటే ధనవంతుడి యొక్క బల్లా మీద నుండి పడే రొట్టె ముక్కలు మరియు ఆ దరిద్రుడైన లాజరు ఏరుకొని తింటున్నట్టుగా, తన కడుపుని పోషించుకుంటున్నట్టుగా వాక్యము సెలవిస్తూ ఉంది. ఆ తింటున్నటువంటి సందర్భాల్లో కుక్కలు వచ్చి ఈ దరిద్రుడైన లాజరు చూసారా, మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టుగా అసలే పేదవాడు, అసలే దరిద్రుడు, ఇల్లు లేదు, ఆహారం పెట్టేవారు లేరు, వస్త్రాలు లేవు, దిక్కుదశ లేనటువంటి వాడికి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు కురుపుల వ్యాధి ఉన్నదట. ఏమండి, అసలే దరిద్రుడంటే ఆరోగ్యం కూడా లేదు ఆయనకు. ఒకవేళ ఆరోగ్యంగా ఉన్నా కానీ కష్టపడి పనిచేసుకోవచ్చేమో, ఆరోగ్యం కూడా లేదు, అనారోగ్యంగా ఉన్నాడు. ఆయన కురుపులని కుక్కలు వచ్చి నాకుతూ ఉన్నాయి. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధానంలో ఇద్దరికి మరణం వచ్చింది. ఇద్దరు చనిపోయారు. ఇద్దరు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత జరిగిన సంఘటన ఏమిటి అంటే చూసారా, ఆ మాట మనం చదువుదాం. లూకా సువార్త 16వ అధ్యాయము 25 వాక్యాన్ని చదవండి.
అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు నీకు ఇష్టమైనట్టు సుఖము అనుభవించితివి.
అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు నీకు ఇష్టమైనట్టు సుఖం అనుభవించితివి, అలాగనే లాజరు కష్టం అనుభవించినని జ్ఞాపకము చేసుకొనుము.
అలాగుననే లాజరు కష్టం అనుభవించునని జ్ఞాపకం చేసుకొనుము. ఇప్పుడైతే వాడిక్కడ నెమ్మది పొందుతున్నాడు, నువ్వు యాతన పడుచున్నావు.
ఇప్పుడైతే వాడిక్కడ నెమ్మది పొందుచున్నాడు, నువ్వు యాతన పడుచున్నావు. దేవునికి స్తోత్రాలు. ఇక్కడ మనం గుర్తించవలసింది ఏమిటంటే, దుర్జనుడికి ముందు గతి లేదు, కానీ దేవుని యందు విశ్వాసం ఉంచేటువంటి మనకు ముందు గతి, మంచి గతి మనకు ఉన్నది. ముందుకు మంచి గతి మనకు ఉన్నట్టుగా చూడగలుగుతున్నాం. ఇక్కడ లాజరుకి మంచి గతి వచ్చేసింది. ఇప్పుడు ఆయన జీవిత కాలంలో కష్టాలు అనుభవించాడు, కానీ ఎప్పుడైతే లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళాడో పరలోక రాజ్యంలో ఆయనకు మంచి జీవితాన్ని చూడగలుగుతున్నాం. కుమారుడా, నీవైతే ఇక్కడ సుఖం అనుభవించావు, కానీ అలాగనే లాజరు కష్టము అనుభవించాడు అని జ్ఞాపకం చేసుకును. అతడు ఈ రోజున నెమ్మది పొందుతున్నాడు, నీవైతే యాతన పడుచు ఉన్నావు, నీవైతే కన్నీళ్లు కారుస్తున్నావు, నీవైతే ఏడుస్తూ ఉన్నావు, నీవైతే ఆ అగ్ని గుండములో నువ్వు మలమల మాడిపోతూ ఉన్నావు. కానీ లాజరు అయితే సుఖాన్ని అనుభవిస్తూ ఉన్నాడు.
లాజర్ అయితే సంతోషాన్ని అనుభవిస్తున్నాడు, లాజర్ అయితే ఆనందాన్ని అనుభవిస్తున్నాడు, లాజర్ అయితే తన జీవితంలో దేవునితో సంతోషంగా ఉండగలుగుతున్నాడు అని అబ్రహాము మరియు అక్కడ చెప్తున్నట్టుగా దేవుని యొక్క సన్నిధానంలో మీకు తెలియపరుస్తున్నాను. నిజమే దేవుని బిడ్డలారా, మనకు ముందు గతి చక్కగా ఉంటుందని వాక్యము సెలవిస్తుంది. ముందుకు మనకు మంచి గతి కలుగుతుంది. ఆ మంచి గతి ఏమిటి అంటే అదిగో వాడబారనటువంటి రాజ్యము, పరలోక రాజ్యము, అదే మనకు మంచి గతి అని దేవుని వచనాన్ని బట్టి మీకు తెలియపరుస్తున్నాను. ఇది కేవలం శరీర సంబంధంగా మాత్రమే తీసుకోవద్దు. శరీర సంబంధంగా కూడా దేవుడు మనకు మంచి గతినిస్తాడు. ఆత్మ సంబంధంగా ఈ వాక్యాన్ని కూడా మనం తీసుకోవాలి. ఆత్మ సంబంధంగా ఎందుకు తీసుకోవాలి అంటే, లాజరు శరీర సంబంధంగా ఈ లోకంలో బాధపడ్డాడు. అయితే ఆత్మ సంబంధంగా ముందుకు అనగా ముందు గతిలో దేవునితో సంతోషించినట్టుగా, దేవుని రాజ్యానికి వెళ్ళినట్టుగా చూడగలుగుతూ ఉన్నాం. దానికి మనము నిరీక్షణ కలిగినటువంటి వారముగా ఉండాలి అని ప్రభు యొక్క పేరిట మీకు తెలియపరుస్తున్నాం. దానియేలు గ్రంథంలో చూసారా, అక్కడ మరియు ఒక రాజు గారికి చక్కటి కల వచ్చినట్టుగా, ఆ కల స్వప్నాన్ని మర్చిపోయినట్టుగా మనం చూడగలుగుతున్నాం. 2వ అధ్యాయము 44వ వచనములో మరియు ఆయన యొక్క కలలో ఒక పెద్ద ఆ రాజుల కాలములో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యము స్థాపించును, దానికి ఎన్నటికి నాశనము కలగదు.
ఆ రాజుల కాలములో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యం స్థాపించును, దానికి ఎన్నటికి నాశనము కలగదు. ఆ రాజ్యము దాన్ని పొందిన వారికి కాక మరెవరికి చెందదు.
ఆ రాజ్యము పొందిన వారికే కాక మరెవరికి చెందదని వాక్యము సెలవిస్తుంది.
అది
చూసారా, రాజుగారి కలగంటాడు. ఆ కలలో ఆ కల మర్చిపోయినట్టుగా చూడగలుగుతున్నాం. అయితే అప్పుడు దానియేలు కలభావం చెప్పినట్టుగా, కల చెప్పినట్టుగా చూడగలుగుతున్నాం. రాజా, ఇదిగో నీ ఎదుట ఒక ప్రతిమను చూడగలుగుతున్నాం. ఆ ప్రతిమ శిరస్సు బంగారంతో ఉన్నది, దాని భుజాలు వెండితో ఉన్నాయి, దాని పొట్ట మరియు ఇత్తడితో ఉంది, దాని యొక్క తొడలు ఇనుముతో ఉన్నాయి, మరియు దాని పాదములు మట్టితో ఉన్నట్టుగా మరియు దానియేలు చెప్పినట్టుగా మనం చూడగలుగుతున్నాం. దేవునికి స్తోత్రాలు. అయితే ఆ ప్రతిమ అంత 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 తేటగా, అంత ధీటుగా ఉన్నప్పుడు చేతి సహాయం లేని రాయి ఆ ప్రతిమను కొట్టి దంచి వేసినట్టుగా మరియు దానియేలు కలభావం చెప్పినట్టుగా దేవుని యొక్క వాక్యం చూడగలుగుతున్నాం. అయితే ఆ బంగారు ప్రతిమ నీవే అని చెప్పినట్టుగా చూడగలుగుతున్నాం. కొన్ని రాజ్యాల గురించి చెప్తాడనమాట. గ్రీసు రాజ్యం గురించి, తర్వాత ఆ మాదీయులు పారసీక రాజ్యం గురించి, తర్వాత బబులోను సామ్రాజ్యం గురించి, ఈ రాజ్యాలన్నీ గురించి కూడా అక్కడ వర్ణించినట్టుగా చూడగలుగుతున్నాం. చేతి సహాయము లేనటువంటి రాయి ఆ రాజ్యాలు తుత్తునీయులుగా చేసి ఆ రాజుల కాలంలో దేవుడు ఒక రాజ్యాన్ని స్థాపిస్తాడు. ఆ రాజ్యము అది పొందిన వారికి తప్ప ఎవరికి చెందదని చెప్పినట్టుగా దేవుని యొక్క వాక్యం చూడగలుగుతున్నాం. దేవుని బిడ్డలారా, బబులోను సామ్రాజ్యం గతించిపోయింది. మాదీయులు పారసీకులు వెళ్ళిపోయారు, గ్రీసు వెళ్ళిపోయారు, రోమన్ చక్రవర్తులు వారు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఉన్నటువంటి యొక్క కాలం ఏమిటంటే ఆ ఇనుముకి బంగారానికి ఇనుముకి మట్టికి పొసగదన్నమాట. అంటే పొసగనటువంటి ఆ రోజుల్లో, అంటే పొసగనటువంటి ఆ రోజుల్లో ఇప్పుడు చూసారా, ఒక పార్టీకి ఒక పార్టీకి పొసగదు, ఒక వ్యక్తికి ఒక వ్యక్తికి పొసగదు, అత్తకి కోడలకి పొసగదు, అన్నదమ్ములకి పొసగదు, ఇంకా రకరకాలుగా మరి యొక్క పరిస్థితులు మనం చూడగలుగుతున్నాం. అయితే పొసగనటువంటి రోజుల్లో దేవుడు ఒక రాజ్యాన్ని స్థాపిస్తాడు. అదే ఈ రోజు అన్నమాట. అదే ఈ రోజులు దేవుడు ఒక రాజ్యాన్ని స్థాపిస్తాడు. ఆ రాజ్యముకు అంతం ఉండదు. ఆ రాజ్యము లయము కాని రాజ్యము, ఆ రాజ్యం శాశ్వత రాజ్యం అని మరియు దానియేలు చెప్పినట్టుగా దేవుని యొక్క వాక్యం చూడగలుగుతున్నాం. దేవునికి స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా, ఆ శాశ్వత రాజ్యము దేవుడు మన కొరకు దాచిపెట్టాడు అనమాట. ముందుకు నీకు మంచి గతి కలుగును. దేవునికి స్తోత్రాలు. బంగారముతో వేయబడినటువంటి ఆ యొక్క వీధులు అన్నమాట. బంగారంతో కట్టబడినటువంటి ఆయన రాజ్యము, లయము కాని రాజ్యము. వినరా, పాపము లేనటువంటి రాజ్యము, కన్నీరు లేనటువంటి రాజ్యము, శాపము లేనటువంటి రాజ్యము, దుఃఖము లేనటువంటి రాజ్యము, ఇంకా చూసినట్టయితే రోగం లేనటువంటి రాజ్యము, ఆకలి లేనటువంటి రాజ్యము, నిద్ర లేనటువంటి రాజ్యము. ఇదిగో ముందుకు నీకు మంచి గతి కలుగును. ఏమిటి ఆ గతి అంటే, ఇదిగో బంగారు వీధులతో ఉన్నటువంటి రాజ్యానికి ప్రవేశించేటువంటి గతి నీకు కలుగుతుంది. నీ ఆశ భంగం నేరదని ఇది ఆత్మీయంగా మనం తీసుకోవాలి అని ప్రభు పేరట మీకు తెలియపరుస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రాలు. పత్రికలో అపొస్తలుడైన పేతురు తన పత్రికలో రాస్తున్నాడు. మొదటి పత్రికలో 1వ అధ్యాయం 4వ వచనములో, అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనదియు నైన స్వాస్థ్యము మనకు కలుగునట్లుగా. ఆయన స్వాస్థ్యం ఎలాగ ఉంటుందంటే, ఆయన రాజ్యం ఎలాగ ఉంటుందంటే, ఇదిగో ఆయన యొక్క దేశం ఎలాగ ఉంటుందంటే అది అక్షయమైనటువంటిది. దేవునికి స్తోత్రాలు చెప్తాం, హల్లెలూయా. ఆయన రాజ్యం ఎలాంటిది? అక్షయమైనటువంటి రాజ్యం అది. అక్షయం అంటే క్షయము కానటువంటిది, లయము కానటువంటిది, మురిగిపోనటువంటిది, కూలిపోనటువంటిది, పడిపోనటువంటిది, చెదిరిపోనటువంటిది, ఇంకా అన్ని విధాలుగా అది నిలబడేటువంటి రాజ్యము అక్షయమైనటువంటిది. తర్వాత నిర్మలమైనటువంటిది, నిర్మలమైనటువంటి రాజ్యం అది.
నిర్మలమైనది వాడవారనిది.
నిర్మలమైనటువంటిది, కలంకం లేనటువంటిది, మచ్చ ముడత డాగు మరక లేనటువంటిది ఆయన రాజ్యము. ఇదిగో నిర్మలమైనది ఆయన రాజ్యము, వాడబారనది అని వాక్యము సెలవిస్తుంది. దేవునికి స్తోత్రాలు. వడబారని స్వాస్థ్యము నాకై పరమందు దాచియుంచితివా, వడబారని స్వాస్థ్యము నాకై పరమందు దాచియుంచితివా. వాగ్దాన ఫలములు అనుభవింప నీ కృపను నన్ను చేసితివా. వాగ్దాన ఫలములు అనుభవింప నీ కృపతో నన్ను తులసితివా. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. హల్లెలూయా. చూసారా? అంటే దేవుడు మనల్ని అందరినీ కూడా వాడబారని స్వాస్థ్యం కొరకై మనల్ని పిలిచాడు. దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు అంటే తన నిత్య రాజ్యాన్ని మనకు కట్టబెట్టుట కొరకే ప్రభు మనల్ని పిలిచాడు. అంతకు తప్ప దేవుడు మనల్ని దేని కొరకే పిలవలేదు. తన పరిచర్య కొరకు పిలవచ్చు, తన పనిచేయట కొరకు పిలవచ్చు. ఏదైనా ఆయన ఉద్దేశం ఏమిటంటే నేనుండు స్థలములో మీరుండులాగున అని వాక్యం సెలవిస్తుంది. కనుక దేవుని యొక్క రాజ్యం అనేది, పరలోక రాజ్యం అనేది అది అక్షయమైనది, అది నిర్మలమైనది, అది వాడబారనిది అని దేవుని యొక్క వచనాన్ని బట్టి మీకు తెలియపరుస్తున్నాను. దాని కొరకై మనము నిరీక్షణ కలిగినటువంటి వారముగా ఉండాలి, దాని కొరకై మనము కనిపెట్టే వారముగా ఉండాలి అని మనం చదివినటువంటి 62వ కీర్తన 5వ వచనంలో, నా ప్రాణము దేవుణ్ణి నమ్ముకొని మౌనముగా ఉండును, ఆయన వలనే నాకు నిరీక్షణ కలుగుచు ఉన్నది అని చూడగలుగుతాం.
నాకు నిరీక్షణ కలుగు.
చూసారా, కీర్తనకారుడు 9వ కీర్తన 18వ వచనములో, దరిద్రులు నిత్యము మరవబడరు, బాధపరచబడు వారికి నిరీక్షణ ఎన్నటికి నశింపదు.
నిరీక్షణాస్పదము ఎన్నటినీ నశించదు.
చూసారా, మళ్ళొకసారి చదవండి.
దరిద్రులు నిత్యము మరువబడుదురు, బడుదురు,
దరిద్రులు నిత్యము మరువబడరు, బాధపరచబడు వారి నిరీక్షణాస్పదము ఎన్నటికీ నశింపదు.
బాధపరచబడు వారి నిరీక్షణాస్పదము ఎన్నటినీ నశించదు, నశించదు.
చూసారా, దరిద్రులని ఆయన నిత్యము మరిచిపోయేవాడు కాదు. అసలు వారు మరవబడరు, వాళ్ళు మరవబడరు. లాజరు మరవబడ్డారా? మరవబడలేదు. తర్వాత బాధపరచబడు వారి నిరీక్షణాస్వాదము ఎన్నటికీ నశించదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. బాధపడేటువంటి వారు, బాధలో ఉన్నటువంటి వారు ఆ నిరీక్షణ కలిగి, ప్రభువా నేను బాధలో ఉన్నానయ్యా, నువ్వు నాకు సహాయం చేస్తావు తండ్రి. నేను రోగంలో ఉన్నానయ్యా, నువ్వు నాకు సహాయం చేస్తావు ప్రభువా. నేను అప్పుల్లో ఉన్నానయ్యా, ఆర్థికంలో ఉన్నానయ్యా, చెప్పుకోలేని సమస్యల్లో ఉన్నానయ్యా అని బాధపడేటువంటి వారి ఆ నిరీక్షణను దేవుడు ఎన్నటి కూడా నశింపజేసేవాడు కాదు. వారి నిరీక్షను అభివృద్ధి చేసేటువంటి వాడని దేవుని వచనాన్ని బట్టి ప్రభు సన్నిధిలో మీకు తెలియపరుస్తున్నాను. కనుక దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథం 24వ అధ్యాయము 14వ వచనంలో, ముందుకు మీకు మంచి గతి కలుగును, నీ ఆశ భంగము కానేరదు.
మీకు మంచి గతి కలుగును,
దేవునికి స్తోత్రాలు. కనుక దీన్ని ఆత్మీయంగా మనం తీసుకున్నాం, భౌతికంగా తీసుకున్నాం. భౌతికంగా ఏమిటంటే నీకు ఇప్పుడున్నటువంటి కష్టాలు, బాధలు, ఇరుకులు ఉన్నాయి కదా, వాటిని దేవుడు ముందు రోజుల్లో వాటిని విడిపించి నీకు నెమ్మది, సమాధానం, ప్రశాంతతను అనుగ్రహించే దేవుడని భౌతికంగా చెప్పాను. ఆత్మీయంగా మీకు చెప్తున్నటువంటిది ఏమిటంటే, ఇదిగో లాజరు ఏ విధంగా రోగాన్ని, కష్టాన్ని ఈ లోకంలో అనుభవించాడో, ముందుకు అనగా పరలోక రాజ్యంలో సుఖాన్ని అనుభవించాడు, పరలోక రాజ్యంలో ఆనందాన్ని అనుభవించాడు, పరలోక రాజ్యంలో దేవుని మహిమపరచగలిగాడు. ఇవన్నీ కూడా మర్చిపోయాడు. అదే ఆయనకు ముందు గతి మంచిగా ఉన్నట్టుగా చూడగలుగుతున్నాం. ఆ విధంగా మనం ముందుకు సాగుదాం. దేవుడి మాటలు మన వినికిడిలో ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. చెప్దాం, చేతులెత్తి ఆమేన్ చెప్దాం. ఆమేన్, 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 ఆమేన్. Praise the Lord, hallelujah. పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. గొప్ప తండ్రి, జీవాధిపతి.